శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చాతగని మోదము ముప్పురిగుణ మృది వాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనేను సంశయమిక బాధింపదనేను. పరిపూర్ణమొకటి లేనెరుకానేదొకటి పరిపూర్ణమెరుకల నెరిగి ఎరుకను మాను భక్త వినుమనేను సంశయమిక బాధింపదనేను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణదత్త కందార్థ దరువులలో గురు శిష్యాన్యోన్య దర్శనం ప్రకరణంలో మనం ఈరోజు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సాధన సంపత్తి కలిగినటువంటి ఒక సశిష్యుడు ఘోర సంసారంలో బాధపడలేక గురుదరి చేరి చాలా భక్తిపూర్వకముగా అనేక యుక్తులతో మృక్కి, గురుదేవా నాకు ఈ జనన మరణ భ్రాంతిని తొలగించేటువంటి ఆ బోధ ఏదైతే ఉన్నదో దాన్ని తెలియచేయమని కోరాడు. తదుపరి గురుదేవులు శిష్యునితో ఈ విధంగా తెలియజేయబోతూ ఉన్నారు. శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత గనిమోదము ముప్పిరిగొన మృదువాక్యములను పరమదయాళుండు గురుడు భక్త వినుమనెను సంశయమింకా బాధించదనెను. పరిపూర్ణ ఏం చెప్తున్నారు ఇక్కడ? నాయనా శిష్య, నేను తెలియచేసేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని విను. ఇక నీకు ఇప్పటి వరకు ఉండేటువంటి ఘోర సంసారము అనే సంశయము ఇక నిన్ను బాధించదు. నీ సంశయమే ఘోర సంసారం, నీ సందేహమే ఘోర సంసారం, నీ భ్రాంతే ఘోర సంసారం, నీ భ్రాంతే చావు పుట్టుకలు. శరణాగతుడకు శిష్యుని, ఎక్కడ ఉన్నాడు శిష్యుడు ఇప్పుడు? గురుదేవుని పాదముల మీద ఒరిగి ఉన్నాడు, శరణాగత స్థితిలో ఉన్నాడు శిష్యుడు. అలాంటి శిష్యుని ఏ విధంగా చూశాడు, ఏ విధంగా దర్శించాడు గురువు? కరుణామృత దృష్టి. అది ఎలాంటి దృష్టి? నశించనటువంటి దృష్టి.
ఆ దృష్టి పరిపూర్ణ దృష్టి, అది కరుణామృత దృష్టి. ఆ దృష్టితో చూశాడు శిష్యుని. అది పాపరహిత దృష్టి, పుణ్య దృష్టి, సాక్షి లేని దృష్టి, నేను లేని దృష్టి ఆ దృష్టి. దానితో దర్శించి మోదము ముప్పిరిగొన, ఈ మోదము అనబడేటువంటిది ఆ శిష్యుని చూసిన వెంటనే ఆ గురుదేవునిలో మోదము ముప్పేట పెనవేయబడి, అంటే విడదీయను వీలు కానంతగా ఆ శిష్యునితో గురుదేవులు ఆ విధముగా దర్శించాడు శిష్యుని. అలా ముప్పిరిగొన్న తరువాత మృదువాక్యములను, అంటే శిష్యుడు అంతక మునుపు యుక్తిగా భక్తిగా బోధ చేయుము అనేటువంటి విధానాన్ని పలికినటువంటి వాక్యములు ఎలా ఉన్నాయి? మృదువాక్యములుగా ఉన్నాయి. తద్విధానంగానే ఇక్కడ గురుదేవుడు తెలియజేసేటువంటి వాక్యములు కూడా మృదువైనటువంటి వాక్యములే, బాధించని వాక్యములు, భవబంధాన్ని తొలగించేటువంటి వాక్యములు, అమృతత్వాన్ని ప్రసాదించేటువంటి వాక్యములు. అవి పలుకు లేని పలుకులవి. పరమదయాలుండు గురుడు భక్తా వినుమునెను, అమితమైన అపరిమితమైనటువంటి దయగలిగినటువంటి కృపా సింధువు గురువు. అలాంటి గురుమూర్తి భక్తా వినుమనెను సంశయం ఇంకా బాధించదనెను, ఇక నీకు సందేహం బాధించేదానికి అవకాశము లేదని వెంటనే శిష్యునకు ఉపదేశాన్ని గావిస్తూ ఉన్నాడు. ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తూ ఉన్నాడు. ఏం తెలియజేస్తూ ఉన్నాడు? శిష్య, పరిపూర్ణమొకటి లే నెరుకానే దొకటి, పరిపూర్ణమొకటి లే నెరుకానే దొకటుండు పరిపూర్ణ మెరుకాల నెరిగి ఎరుకను మాను భక్తా వినుమనెను. పరిపూర్ణమొకటి, ఏ కాలమందున మార్పు చెందనది ఏదైతే ఉన్నదో, దేనిలో అయితే సమస్తము అణిగి ఉన్నవో, దేనిలో అయితే లేకనే కలిగినటువంటి సంకల్పమాత్రమున కలిగినటువంటి ఈ సమస్త చరాచర జగత్తు కానీ, ఈ అండపిండ బ్రహ్మాండములు కానీ, ఇవన్నీ దేనిలో అణిగిపోయి ఉన్నవో, నీకు చూసేందుకు వీలు కానిది ఏదైతే ఉన్నదో, నీ ముందు వెనుకల సర్వ దిక్కుల దిక్కులకు అతీతమై, సర్వకాలముల కాలములకు అతీతమై ఏదైతే నీకై నీవు గుర్తించలేనటువంటిది ఏదైతే ఉన్నదో దేనిలైతే నీవున్నావో అది నాయన పరిపూర్ణం. అది ఒకటి. పరిపూర్ణం అనేది ఒకటి, పరిపూర్ణము ఒకటి, లేనెరుక అనేది ఒకటుండు. అయితే దానిలో లేకనే తోచినటువంటి ఈ లేని ఎరుక ఏదైతే ఉన్నదో అది ఉన్నది, అది ఒకటి ఉన్నది. పరిపూర్ణము మార్పు చెందనటువంటిది, వికారరహితమైనటువంటిది ఉన్నది. ఈ జనన మరణ భ్రాంతులతో మమేకమైనటువంటిది, రాకడా పోకడా కలిగినటువంటిది, ఏ కాలమందున లేకనే ఉన్నట్లు భ్రాంతి చెందించేటటువంటిది ఈ లేనెరుక అనేది ఒకటి ఉన్నది. లేనెరుక అనేది ఒకటి ఉండు. అయితే నీవు చేయవలసినది శిష్య, పరిపూర్ణ మెరుకాల నెరిగి ఎరుకను మాను. పరిపూర్ణం నేను తెలియజేశాను కదా, నేను సంజ్ఞ చేశాను కదా. నీవు నా శరణాగతిగా నా పాదముల చెంత నా నేత్రములలో నీ దృష్టి నిలిపి నీవు చూస్తూ ఉన్నావు కానా ఆ కరుణామృత దృష్టినే నీ నేత్రముల మీద ప్రసరింపజేసి నీలో ఉన్న ఆ పాపను రహితం చేసి ఉన్నది ఉన్నట్లుగా నీకు సంజ్ఞ చేశాను. పరిపూర్ణాన్ని ఎరిగావు కదా, ఎరిగినప్పుడు ఈ ఎరుక ఏదైతే ఉన్నదో అది ఎప్పుడైతే పరిపూర్ణాన్ని ఎరిగిందో ఇది లేనిదైనది. పరిపూర్ణ మెరుకాల నెరిగి ఎరుకను మాను, అది లేనిది అనేటువంటి దృఢత్వంతో ఉండు. అది ఏ కాలమందునా అక్కడ లేనిదే అని భక్తా వినుమనెను. ఇక సంశయమింకా సంశయమిక బాధించదనెను. ఈ విధముగా గురుదేవులు శిష్యుని కరుణామృతమైనటువంటి ఆ దృష్టితే ఈ వాక్యాల్ని అందించినట్లుగా మనకు రెండవ కందార్థం ద్వారా గురు శిష్య అన్యోన్య దర్శనంలో తెలియజేశారు. జై గురుదేవా.